టాలీవుడ్ సీనియర్ హీరోలైన నందమూరి నరసింహం బాలకృష్ణ గారు మరియు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు వీరిద్దరూ. ఇటీవలే నందమూరి నరసింహం బాలకృష్ణ గారు డాకు మహారాజ్తో మన ముందుకొచ్చారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఈ సంక్రాంతికి బాలయ్యతో పోటీగా వస్తారని అందా అనుకున్నారు. కానీ రామ్ చరణ్ గేమ్ చేంజర్ రావడంతో ఈ మూవీని పోస్ట్పోన్ చేశారు. దీంతో విశ్వంభర సినిమాని సమ్మర్లో రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు నందమూరి నరసింహం బాలకృష్ణ గారితో మరోసారి ఆయన సినిమాలకి దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. ఈసారి మళ్ళీ వీళ్ళిద్దరు సినిమాలు వస్తాయని అనుకుంటున్నారు అభిమానులు. కానీ లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈసారి కూడా వీళ్ళిద్దరు పోటీ దూరం కానున్నారట. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారికి ఫోన్ చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు తెలుసుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విశ్వంభర సినిమా ఏడాది ఆగస్టులో రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటగా మేలో రిలీజ్ చేస్తారనుకున్న కొన్ని అనివార్య కారణం వల్ల పోస్ట్ పోన్ అయినట్లు తెలుస్తోంది. సెప్టెంబర్లో కానీ ఆగస్టులో కానీ ఈ సినిమాను రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారట మూవీ మేకర్స్. దీనిపై అధికార ప్రకటన మరో వారం రోజుల్లో రానుందట.